ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని అబ్దుల్లాపూర్ మెట్ రెవెన్యూ పరిధిలో పశుమాముల గ్రామంలోని నూట ఆరు బై రెండులో వీరమోచనేని నారాయణరావుకి ప్రభుత్వం స్వాతంత్ర్య సమరయోధుల కింద ఏడకరాలు కేటాయించగా అట్టిభూమిపై బీజేపీ ఎంపీ అభ్యర్థి బూర నర్సేగౌడ్ కన్నుపడింది అప్పటి ఎంఆర్ఓని ఎం ఎన్ఓసీ కావాలని అడిగితే ఎన్వోసీ ఇవ్వడం కుదరదు అని తెలిసి చెప్పారు అయితే బీఆర్ఎస్ ప్రభుత్వ పెద్దల అన్నదండలతో బీఆర్ఎస్లో ఉన్న బూర నరసయ్య గౌడ్ అప్పటి జిల్లా కలెక్టర్ అమోయ్ కుమార్ కి బీఆర్ఎస్ ప్రభుత్వ పెద్దలతో చెప్పించుకుని ఎన్ఓసీ ఇప్పించుకున్నాడు భూ యజమానుల పేరుతో ఎన్వోసీ తెప్పించుకొని కోట్ల రూపాయలకు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అమ్ముకున్నాడు అప్పటి రెవెన్యూ వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న సోమేష్ కుమార్ సహాయంతో ధరణిలో ఎక్కించుకొని హెచ్ఎండిఏలో అవినీతి తిమింగనం శివబాలకృష్ణతో ఉన్న పరిచయంతో హెచ్ఎండి అనుమతి కూడా తీసుకున్నాడు అయితే సర్వే నెంబర్ నూట ఆరు బై రెండులో ఉన్న ఏడెకరాల ఎకరాల భూమిని ఆనుకుని ఉన్న సర్వే నెంబర్ ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో ఉన్న ఇరవై నాలుగు ప్లాట్లను తన భూమిలోకి మార్చుకుని ప్లాట్లను కబ్జా చేసి రియల్ వ్యాపారులకు అమ్ముకున్నాడు ప్లాట్ల యజమానులు పెద్ద ఎత్తున ఆందోళన చేసి స్థానిక పిఎస్ ల ఫిర్యాదు చేసిన అప్పటి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న బూర నర్సయ్య గౌడ్ పలుకుబడితో ఫిర్యాదును పోలీసులు పక్కన పెట్టారు అయితే ప్లాట్ల యజమానులు హైకోర్టులో బూర గౌడ్ పై కేసు వేయడం జరిగింది కోర్టు కేసు నమోదు చేయగా వెంటనే బూర గౌడ్ ప్లాట్ల యజమానులను ఇల్జి ప్లాట్లు ఇస్తాను అని వ్రాసి ఇవ్వడం జరిగింది. ప్లాట్ల యజమానులు ఎన్నిసార్లు బూర నరసేయ గౌడ్ వద్దకి వెళ్లి ముత్తుకున్నా సరైన సమాధానం ఇవ్వలేదని వాపోయారు తమ ప్లాట్లను ఇవ్వకుండా మోసం చేసిన బూర నరసేయ గౌడ్ ప్రజలను కూడా మోసం చేస్తాడని తమకు తక్షణమే న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. గతంలో మేము చందూరులో ఉంటాము నలగొండలో ఉంటాము అన్నట్టు వాళ్ళు ఉన్నామో 2019లో మాకు ఈ బూర గౌడ్ వాళ్ళు అడ్వకేట్ నోటీసు పంపించేసి మా ప్లాట్ మొత్తం డిస్మెంటల్ చేసేసి మా కేసు మాకు కేసు పంపించారు కేసు పంపించినాక మళ్ళీ మేము ఏం చేసామంటే మేము కోర్టుకు కోర్టుకు పోయినా మేము హైదనగర్ కోర్టులో మేము రిట్ రిట్టేస్తే ఆ పాములు చెప్పారు దౌత్యంగా వాళ్ళు మొత్తం కబ్జా చేసుకుని అప్పుడు గతంలో బుర్రసే గౌడ్ వాళ్ళు టీఆర్ఎస్లో ఉన్నారు కాబట్టి అధికార అధికారం ఉంది కాబట్టి సిఐని అందరూ మేనేజ్ చేసేసి దాన్ని యాక్చువల్గా ఏడు ఎకరాలు దాని పక్కన నూట అరవై రెండు అది యాక్చువల్గా అది ఫ్రీడమ్ ఫైటర్ అండ్ యాక్చువల్గా ఎన్ఓసి లేకుండా తీసుకున్నారు తీసుకునే ముందు దాని అధికారులతో సృష్టించుకొని ఎంఆర్ఓ ఎంఆర్ఓ వాళ్ళతో చేసుకొని వాళ్ళు నూట ఆరు సరే నెంబర్ చేసుకొని ఏడు ఎకరాలు రిస్ట్రైండ్ చేసుకొని వాళ్ళు సర్వే చేసుకుంటే మా దాంట్లోకి వచ్చిన మా పది పిలర్లు మా మొత్తం ఇరవై నాలుగు ప్లాట్లు మా కబ్జే చేశాడు మేము గతంలో కూడా చెప్పాము ఇదే పద్నాలుగు ఆరు రెండు వేల ఇదే చెట్టు కింద వాళ్ళు బురణ గడ వాళ్ళు అల్లుడు శ్రీనివాస్ గారు వచ్చాడు మాకు పది పిలాడు ఇస్తాను ఒప్పుకున్నాడు ఇస్తాను ఒప్పుకున్నాక ఒక రెండు నెలలు సార్ తిప్పించుకున్నారు తిప్పించుకున్నాక మళ్ళీ తర్వాత నేను వేరే వాళ్ళ కంపేశాను మీరు నా దగ్గర రావద్దని అసలు మేము సార్ వాళ్ళ హాస్పిటల్ పోతే మళ్ళీ నిలబడే మాట్లాడించాను అసలు కూర్చోమని ఏం మాట్లాడలేదు వెళ్ళిపోతున్నాయన ఇప్పుడు అధికార అధికారం ఉంది కాబట్టి అలా చేసింది సార్ ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ సారు ఇప్పుడు ఏమంటున్నారు గురునాశ గారు నేను నేను ప్రజల మనిషిని ప్రజలు చేశాను ఇదే కదా సార్ మా ప్లేట్లకు మాకు ఏ వంటికి ఇష్టం మాకు కూడా అట్టా సార్ మా పది ప్లేట్లకు మాకు మీరు ఏం సార్ రెండు రోజుల కదా ఇచ్చినాను కానీ ఒప్పుకున్నాం

ప్లస్ రిజిస్ట్రేషన్ కూడా బ్యాన్ చేయమని ఇచ్చారు మళ్ళీ వాళ్ళు డబ్బుల డబ్బులు పెట్టేసి రిజిస్ట్రేషన్ కూడా దాన్ని బ్యాన్ నుంచి తీసేసి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు పిల్లలు అమ్ముతున్నారు అమ్ముతున్నారు వీళ్ళు శ్రీమత వాళ్ళకి అమ్మారు నడిసే నర్సే వాళ్ళు వాళ్ళు ఏమంటారు శ్రీమత వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారంటే మేము వాళ్ళ దగ్గర మేము అన్ని సర్వే చేయించుకొని కొన్ని సర్వే రీసర్వే చేయించాలంటే వాళ్ళు అందుబాటులో రావట్లేదు గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి నడుస్తుంది సార్ ఇది వివాదం ఉన్నది అసలు మీరు కొనకూడదు పది ఎకరాలు ఏడు ఎకరాలు అది కొనకూడదు ప్లస్ ఇది కూడా చేయాలి అయినా కానీ కలెక్టర్ తీసుకెళ్ళారా ఎమ్ఆర్ఓ గారికి పంపించాలి లేకపోతే నూట ఆరు బై రెండు సర్వే నెంబర్ వాళ్ళది గూరు నర్సీకి సంబంధించిన వాళ్ళది ఎనభై ఏడు ఎనభై ఎనిమిది సర్వే నెంబర్ మాది మేము ఎనభై ఏడు ఎనభై ఎనిమిది సర్వే నెంబర్ మేము ప్లాట్లు చేసి రెండు వేల ఏడులా మేము అందరికీ దాని తర్వాత ఏమైందంటే రెండు వేల పదిహేడులో సార్ రెండు వేల పదిహేడులో మాకు ఫ్రీడమ్ ఫైటర్ ల్యాండ్ మేము కొన్నామని చెప్పి నారాయణరావు నారాయణరావు విద్యాసాగర్ రావు అనే వాళ్ళు వచ్చారు మాది వస్తే సరే అప్పుడు అది గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి మాది పట్ట ల్యాండు అని సర్వే మా బార్డర్ ఇష్యూ జరిగింది మాకు వాళ్ళకు ఒకటి జరిగితే కోర్టుకు వాళ్ళు కోర్టుకు పోయారు మేము కోర్టుకు పోయినాము కోర్టు నుంచి అడ్వకేట్ కమిషన్ ఏర్పాటు అడ్వకేట్ కమిషన్ ఏర్పాటు అయ్యి కోర్టు స్టేలు ఉన్నాయి లాట్లో పోయారు మేము పోయినాము వాళ్ళు వేయరు కోర్టు నుంచి అడ్వకేట్ కమిషన్ ఏర్పాటు అయింది రెండు వేల పద్దెనిమిదిలో పద్దెనిమిది అయ్యి ఇరవై ఇరవై రెండు దాకా మాకు నడుస్తూనే ఉంది వాళ్ళకు మాకు ఏది సర్వేది నడుస్తుండే రెండు వేల ఇరవై రెండులో బూరా నడిసే కూడా వచ్చుకున్నాడు వాళ్ళ దగ్గర అప్పటికి వాళ్ళకి ఎన్వోస్ లేదు ఎన్వోసు లేకుంటే ఏం చేసినాడు అప్పుడు కొన్నప్పుడు మేము ఏం చేసినాము ఎంఆర్ఓకు ఆర్డీఓ కలెక్టర్ కు కంప్లైంట్ చేసాం ఎన్ఓసి ఇవ్వద్దు తిరిగి కోర్టు కేసులో వేయచ్చు అప్పుడు ఎంఆర్ఓ రిజెక్ట్ చేసాడు కలెక్టర్ కూడా అప్పుడు మేము ఇచ్చిన ఇండర్స్ ఉన్నాయని అప్పుడు అధికార పార్టీలో ఉంటాయి కాబట్టి నర్సే గౌడ్ దాన్ని అధికార పార్టీలో మేనేజ్ మేనేజ్ చేసి అప్పుడు ఎన్వర్స్ తీసుకున్నాం కలెక్టర్ తీసుకున్న తర్వాత మేము హెచ్ఎండిఏ కంప్లైంట్ చేసినాం హెచ్ఎండి కంప్లైంట్ చేసి ఇది లేఅవుట్ ఇవ్వద్దు కోర్టు కేసులలో ఉంది బార్డర్ డిస్ట్రిబ్యూట్లో ఉందని చూపిస్తే అప్పుడు కూడా హెచ్ఎండిలో కూడా మేనేజ్ చేసి అప్పుడు అక్కడ అక్కడ లేఅవుట్ తెచ్చాడు తెచ్చిన తర్వాత ఇక్కడ మేము ప్లాట్లో మేము కలిసి ఒకటి ధర్నా చేసినాము ఓన్లు లెక్క పెడతలేడు కోటాడ లెక్క పెడతలేడు మమ్మల్ని ప్లాట్లో లెక్క పెడతలేడు భూమి సర్వే కానిస్తలేడు ఇవన్నీ అన్ని మొండివాదన అని చెప్పి మేము అందరం ధర్నా చేస్తే అప్పుడు వాళ్ళ అల్లుని తోలిచి శ్రీనివాస్ గౌడ అని ఒక అల్లుని తోలిచ్చి అందరూ పంకట జరిగిందో జరిగింది మాకు ఓ పన్నెండు ప్లాట్లు ప్లాట్లో అని చెప్పి మా దాంట్లో కొద్దిగా కలిసింది కాబట్టి మేము ఇస్తామని చెప్పి ఒక కాయిదాన్ని రాసిచ్చు మాకు అందరం వంగ రాసిచ్చుడు రాసి ఇచ్చిన రెండు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు దొరుకుతలేడు ఆ ప్లాట్ వాళ్ళు కూడా పోతే కూడా వాళ్ళని కూడా రాణిస్తలేడు వాళ్ళని దగ్గర రాణిస్తలేడు అంటే వెళ్ళగొడుతున్నాడు మేము కూడా అదే అన్నాం ఏదున్నా న్యాయం చేయరు పెద్ద మనిషి ఉన్నావు కాబట్టి మేము న్యాయం చేయాలి ప్లాట్లలో అంటే వాళ్ళకి దొరుకుతలేడు వాళ్ళకి ఇస్తలేడు అదే ఇష్యూ ఇప్పుడు మేము మీ అందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం అప్పుడు ఉన్న వ్యవస్థలను మేనేజ్ చేసి కోర్టు ఉన్న దాన్ని కూడా తీసుకొచ్చి లేఅవుట్ చేసి అక్రమంగా వాళ్ళ దాని కోర్టు కేసులున్నాయి నేను చూసుకుంటానని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్నాడు యాభై లక్షలకు అరవై లక్షలకు గుని ఇవాళ శ్రీమాత రియల్ ఎస్టేట్ వాళ్ళకి అమ్మి కోర్టు ఉన్న కోర్టును లెక్క పెట్టాడు నువ్వు ఆర్డర్లు లెక్క పెట్టాడు ఏది లెక్క పెట్టకుండా కూడా చేసి అమ్ముతుండు కాబట్టి ఇది ప్రభుత్వం దృష్టి కూడా డిస్కవర్ హెచ్ఎండి లేవటర్ని కూడా కోర్టు కేసులో అది క్యాన్సిల్ చేయాలి మళ్ళీ ఇది హెచ్ ఎన్ఓసి కూడా క్యాన్సిల్ చేయాలి దీని మీద సమగ్రమైన విచారణ జరిపించాలని చెప్పి లాట్ల తరఫున మేము కూడా కోరుతున్నాం